Hello friends, welcome to Eluri talks. ఎలా ఉన్నారు? ఈరోజు ఎగ్ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఎప్పుడు చేసినా ఒకేలాగా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి అది చిటపటలాడిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం వేగాక పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే కట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న త్రీ హండ్రెడ్ గ్రామ్స్ టమాటోని వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని సాల్ట్ మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేయాలి. టమాటా బాగా సాఫ్ట్గా ఉడకడానికి వాటర్ యాడ్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత టమాటా మొత్తం ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నా. మీ రుచికి సరిపడా మీరు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్ కర్రీకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, టమాటా కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఫస్టే టమాటా ముక్కల్లో వేసాను కాబట్టి ఇప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని ఐదు నిమిషాలు మూత పెట్టి ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. నేను త్రీ ఎగ్స్ యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే మీరు ఎన్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి.
ఎగ్స్ వేయగానే మొత్తం స్మాష్ చేయకుండా జస్ట్ కొంచెం కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్టు ఇలా స్ప్రెడ్ చేసుకొని చేసుకోవాలి. మొత్తం కర్రీలో కలిపేస్తే స్మెల్ వస్తుంది ఎగ్ అనేది, కాబట్టి ఇలా కొంచెమే స్ప్రెడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిని మూత పెట్టి టెన్ మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఎగ్ మొత్తం ఇలా బాయిల్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకొని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం చిన్నగా తిప్పుకోవాలి, లేదంటే ఎగ్ మొత్తం విరిగిపోతుంది. ఇలా మొత్తం ఇంకొక సైడ్కి తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎగ్ మొత్తం బాయిల్ అయిపోయి ఇలా టమాటో ఎగ్ కలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు తిప్పుకొని మొత్తం కర్రీ అంతా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోనే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోయే ఎగ్ టమాటా కర్రీ. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.